మనమందరం ఒక ప్రపంచంలో ఉన్నాం. ఎక్కడ చూసినా శబ్దమే. మన అభిప్రాయం చెప్పాలి, మన ఉనికిని చాటుకోవాలి.
అవును, ముఖ్యంగా అధికారంలో ఉన్నవాళ్లు మరింత గట్టిగా మాట్లాడాలని అనుకుంటాం.
సరిగ్గా. కాని కొన్నిసార్లు ఆ మాటలన్నింటి మధ్యలో ఉండే నిశ్శబ్దం అదే అన్నింటికన్నా శక్తివంతమైనది. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సరిగ్గా దాని గురించే.
చాలా ఆసక్తికరంగా ఉంది.
ఈరోజు మన ఆధారం ఒక కథ. దాని పేరు The Silent King, the Wisdom of Listening.
అంటే నిశ్శబ్దరాజు, వినడంలోని వివేకం.
అవును, ఈ కథ ఒక రాజు గురించి. మాట్లాడటమే శక్తి అని బలంగా నమ్మిన ఒక పాలకుడు. ఆ నమ్మకంతో తన రాజ్యాన్ని దాదాపు అంచుకు ఎలా తీసుకెళ్లాడో చూపిస్తుంది.
కాని అసలు కథ అక్కడతో మొదలవ్వదంటారు.
కరెక్ట్. ఆ పతనం నుంచి కేవలం వినడమనే ఒక చిన్న మార్పుతో అతను తన ప్రజల నమ్మకాన్ని, తన రాజ్యాన్ని ఎలా తిరిగి గెలుచుకున్నాడు అనేదే మన ఈరోజు చర్చ.
నిజమే, ఇది కేవలం ఒక నీతి కథ కాదు. ఇది ఒక రకంగా మనందరి కథ.
ఎలా అంటారు?
అంటే నాయకత్వంలో, మన సంబంధాలలో, చివరికి మనతో మనకుండే సంభాషణలో కూడా వినడమనేది ఎంత కీలకమో ఇది మనకు గుర్తు చేస్తుంది.
నిజమే.
మనం తరచుగా వినడాన్ని ఒక బలహీనతగా, మౌనాన్ని చేతకానితనంగా చూస్తాం. కానీ ఈ కథలో నిశ్శబ్దం ఒక ఆయుధంగా, వినడం ఒక వివేకంగా ఎలా మారుతుందో మనం కొంచెం లోతుగా విశ్లేషిద్దాం.
సరే, ఆ రాజ్యంలోకి వెళదాం. కథ ప్రకారం అది చాలా సుభిక్షంగా ఉండే రాజ్యం. నదులు, పచ్చని అడవులు, సంపద అన్నీ ఉన్నాయి.
రాజు కూడా చాలా శక్తివంతుడు కదా?
అవును, అతని సభ ఎప్పుడూ మంత్రులు, పండితులు, యోధులతో కలకలలాడుతూ ఉండేది. కాని అక్కడొక కనిపించని సమస్య ఉంది.
అదేంటంటే?
రాజు చాలా తక్కువగా వినేవాడు.
సరిగ్గా.
అతని ఫిలాసఫీ ఏంటంటే నాయకుడు వేగంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆలోచించడం, సంకోచించడం
బలహీనతకు చిహ్నమని.
అవును, ఎక్కువగా వినడం సందేహాన్ని చూపిస్తుందని భావించేవాడు.
ఇక్కడ ఒక ఆసక్తికరమైన మానసిక అంశముంది. దీన్ని మనం కాన్ఫర్మేషన్ బయాస్ అనొచ్చు.
అంటే?
అంటే మన నమ్మకాలకు సరిపోయే విషయాలను మాత్రమే మనం నమ్ముతాం, వింటాం. దానికి భిన్నంగా వచ్చే సమాచారాన్ని మన మెదడు ఆటోమేటిక్గా పక్కన పెట్టేస్తుంది.
ఓ.
ఆ రాజు నాకే అన్నీ తెలుసు, నా నిర్ణయాలే సరైనవి అని బలంగా నమ్ముతున్నాడు. కాబట్టి ఎవరైనా దానికి వ్యతిరేకంగా ఏదైనా చెప్తే అది అతని దృష్టిలో తప్పుడు సమాచారం లేదా అనవసరమైన ఫిర్యాదు.
అతను వాళ్ల మాటల్ని వినడం లేదు, తన నమ్మకాన్ని మాత్రమే వింటున్నాడు.
కరెక్ట్.
అవును కదా, మనం కూడా రోజూ ఇది చేస్తూ ఉంటాం. మనకు నచ్చిన రాజకీయ పార్టీ గురించిన మంచి వార్తల్ని చదువుతాం, మిగతావి పట్టించుకోం.
నిజమే.
సరిగ్గా మీరు చెప్పినట్లే కథలో దీనికి చాలా ఉదాహరణలున్నాయి. రైతులు వచ్చి పన్నులు పెరిగిపోయాయని మొరపెట్టుకుంటే,
రాజ్యానికి డబ్బు అవసరం, మీ కష్టాలు నాకు తెలుసులే పోండి అని కొట్టిపారేసేవాడు.
అవును, అంటే వాళ్ల బాధను గుర్తించడానికి కూడా సిద్ధంగా లేడు.
ఎందుకంటే దాన్ని గుర్తిస్తే తన పన్నుల విధానం తప్పని ఒప్పుకోవాల్సొస్తుంది.
కరెక్ట్.
అలాగే వ్యాపారులు వచ్చి వాణిజ్య మార్గాలు దెబ్బతింటున్నాయని, వ్యాపారం తగ్గిపోతోందని హెచ్చరిస్తే అవన్నీ తాత్కాలిక సమస్యలే, సర్దుకుంటాయి అని పంపించేసేవాడు. చివరికి రాజ్యంలో అనుభవజ్ఞులైన పెద్దవాళ్లు వచ్చి దూర గ్రామాల్లో ప్రజలు అసంతృప్తితో ఉన్నారని, ఏదో అలజడి మొదలయ్యేలా ఉందని సూచిస్తే ఆయన కోపమొచ్చేది.
ఆయన పదే పదే అనే మాట ఒకటే కదా?
అవును, ఇక మాటలు చాలు, ఏమి చెయ్యాలో నాకు తెలుసు.
పైకి చూస్తే అంతా బాగానే ఉన్నట్లు కనిపించే భ్రమ గురించి మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఖజానాకు డబ్బు వస్తూనే ఉంది, సైన్యం విధేయంగానే ఉంది.
దర్బారు వైభవంగానే ఉంది.
అవును. కాని వినకపోవడం వల్ల కలిగే నష్టం వెంటనే కనిపించదు. అది ఒక టర్మైట్ లాంటిది, పునాదుల్ని లోపల్నుంచి తినేస్తుంది.
వావ్, మంచి పోలిక.
దీన్నే ఆధునిక కార్పొరేట్ ప్రపంచంలో ల్యాక్ ఆఫ్ సైకలాజికల్ సేఫ్టీ అంటారు.
అంటే?
ఒక టీం లీడర్ లేదా మేనేజర్ తన టీం చెప్పేది విననప్పుడు వాళ్ళు మెల్లగా ఫీడ్బ్యాక్ ఇవ్వటం, సమస్యల గురించి చెప్పటం, కొత్త ఐడియాలివ్వటం మానేస్తారు.
ఎందుకంటే చెప్పినా ఏం లాభం, మన మాట ఎవరు వింటారు అనే నిరాశ.
సరిగ్గా. ఆ రాజు రాజ్యంలో జరుగుతున్నది కూడా అదే. ప్రజలు చెప్పడం మానేశారు.
అంటే రాజ్యం బయటికి బలంగా కనిపించినా లోపల కమ్యూనికేషన్ అనే పునాది కుల్లిపోతోంది. ఆ పతనానికి ముందు కథలో ఒక అద్భుతమైన మలుపొస్తుంది.
ఆ యువ సహాయకుడు ఎపిసోడ్ కదా?
అవును. ఒకరోజు సాయంత్రం సభ జరుగుతున్నప్పుడు ఎవ్వరూ పెద్దగా పట్టించుకోని ఒక యువ సహాయకుడు, సభలో అటూ ఇటూ పనులు చేసే కుర్రాడు, మాట్లాడటానికి అనుమతి అడుగుతాడు. రాజు మొదట విసుక్కున్నా సరే అంటాడు.
ఆ తర్వాత జరిగిన సీన్ చాలా నాటకీయంగా ఉంటుంది.
అవును. ఆ సహాయకుడు అనుమతి దొరగ్గానే ఏమీ మాట్లాడడు. అలా నిశ్శబ్దమా నిలబడిపోతాడు.
ఒక్క క్షణం, రెండు క్షణాలు, సభలో అంతా నిశ్శబ్దం.
అవును, అందరిలో ఒక రకమైన ఇబ్బంది. రాజుకు కోపం కట్టలు తెంచుకుంటోంది. ఏంటిది, మాట్లాడటానికి అనుమతి అడిగి ఇప్పుడు నోరు మెదపవేం అని గట్టిగా అరుస్తాడు.
అప్పుడు ఆ సహాయకుడు ఎంతో ప్రశాంతంగా కాని సూటిగా ఒక మాటంటాడు.
మహారాజా, నేను నిశ్శబ్దంగా ఉంటేనే మీరు చివరకు వింటారని నాకు తెలుసు, అందుకే.
వావ్! అది మామూలు వాక్యం కాదు. ఆ ఒక్క క్షణం కథ గమనాన్ని మార్చేసింది.
నిజంగానే.
ఆ నిశ్శబ్దం ఎందుకు అంత పవర్ఫుల్గా పనిచేసిందంటే అది ఒక ప్యాటర్న్ ఇంటరప్ట్.
Pattern interrupt.
అంటే రోజూ జరిగే రొటీన్ను బ్రేక్ చేసింది. రాజుకు ప్రతిరోజు వినిపించేవి మాటలు, సలహాలు, పొగడ్తలు, ఫిర్యాదులు. అదొక శబ్దం. కాని ఆ సహాయకుడు శబ్దాన్ని సృష్టించలేదు, ఒక ఖాళీని సృష్టించాడు.
ఆ ఖాళీ రాజును ఆలోచింపజేసింది. ఎందుకితను మాట్లాడటం లేదు? ఏం చెప్పాలనుకుంటున్నాడు?
సరిగ్గా. ఆ నిశ్శబ్దం వందల మాటల కన్నా గట్టిగా రాజు దృష్టిని ఆకర్షించింది.
ఇక్కడ నాకో సందేహం. ఆ సహాయకుడికి అంత ధైర్యం ఎక్కడ్నుంచొచ్చింది? రాజు తల తీసేయగలడు గదా?
చాలా మంచి ప్రశ్న.
అతని నిశ్శబ్దం కేవలం రాజుకోసమా, లేక సభలో ఉన్న మిగతావారికి కూడా ఒక సందేశమా?
నాకు తెలిసి అదిద్దరికీ సందేశమే. రాజుకు అది ఒక అద్దం. మీరు వినడం లేదు అని చెప్పడానికి అతను ఎంచుకున్న మార్గమది.
మరి సభలో ఉన్న మిగతావారికి?
ఇక సభలో ఉన్న మిగతా మంత్రులకు, అధికారులకు అది ఒక సవాలు. మీరందరూ మాట్లాడి సాధించలేనిది నేను మౌనంగా ఉండి సాధిస్తాను అన్నట్లుగా ఉంది. బహుశా ఆ సహాయకుడు కోల్పోవడానికి ఏమీ లేని స్థితిలో ఉన్నాడు.
ఆ నిస్సహాయతే అతనికి అంత ధైర్యాన్ని ఇచ్చుండవచ్చు.
అవును, కొన్నిసార్లు మార్పు రావాలంటే ఎవరో ఒకరు ఇంత రిస్క్ తీసుకోవాల్సొస్తుంది.
ఆ రిస్క్ ఫలించింది. ఆ ఒక్క వాక్యం రాజు అహాన్ని దెబ్బతీసింది, అదే సమయంలో ఆలోచింపజేసింది.
వెంటనే సభను ఖాళీ చేయమని ఆదేశిస్తాడు.
అందరూ వెళ్ళిపోయాక ఆ విశాలమైన హాల్లో రాజు, ఆ యువకుడు మాత్రమే మిగులుతారు. అప్పుడు బహుశా తన జీవితంలో మొదటిసారిగా రాజు ఎలాంటి అడ్డంకులు లేకుండా
తీర్పులివ్వాలనే తొందర లేకుండా
ఎదుటి వ్యక్తి చెప్పేది వినడం మొదలుపెట్టాడు. ఆ సహాయకుడు అప్పుడు అసలు వాస్తవాలను చెప్పడం మొదలుపెట్టాడు. పన్నులు కట్టలేక ప్రజలు ఊళ్లను వదిలి ఎలా వెళ్ళిపోతున్నారో చెప్పాడు.
వ్యాపారులు కూడా వెళ్ళిపోతున్నారు కదా?
అవును, వ్యాపారులు తమకు రక్షణ లేదని, తమ మాటెవరూ వినడం లేదని వేరే రాజ్యాలకు ఎలా తరలిపోతున్నారో వివరించాడు. చివరికి సైనికులు కూడా రాజుమీద విధేయత కోల్పోవటం లేదు కాని తమ కష్టాలు రాజు వరకు చేరడం లేదని నిరాశతో ఉన్నారని, అది వారి విశ్వాసాన్ని దెబ్బతీస్తోందని చెప్పాడు.
ఇక్కడే ఉంది అసలు పాయింట్. ప్రజల అసలు సమస్య రాజు తీసుకుంటున్న నిర్ణయాలు కాదు.
కాదా? మరేంటి?
వాళ్ళ సమస్యల్లా మా మాట ఎవరూ వినడం లేదు అనే ఫీలింగ్. ఇది నాయకత్వంలోనే కాదు, మన వ్యక్తిగత సంబంధాల్లో కూడా చాలా ముఖ్యం.
నిజమే.
భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య గొడవలొచ్చినప్పుడు చాలాసార్లు సమస్య పరిష్కారం కన్నా నా బాధను, నా వైపు వాదనను అవతలివారు వినాలి అనే కోరికే బలంగా ఉంటుంది.
అవును, ఆ విన్నారు అనే భావన కలిగినప్పుడు సగం సమస్య అక్కడే తీరిపోతుంది.
సరిగ్గా. ఆ రాజు ప్రజలు కోరుకున్నది కూడా అదే, గౌరవం.
ఆ రోజు నుండి రాజు పూర్తిగా మారిపోయాడు. అతను ఒక కొత్త అలవాటు చేసుకున్నాడు. ఎవరైనా తన దగ్గరకు వస్తే వెంటనే స్పందించకుండా
సలహాలు ఇవ్వకుండా
కేవలం వినడం మొదలుపెట్టాడు. దీన్నే యాక్టివ్ లిజనింగ్ అంటారు కదా?
అవును, కేవలం చెవులతో వినడం కాదు, అవతలి వ్యక్తి స్థానంలో ఉండి వాళ్ల ఫీలింగ్స్ను అర్థం చేసుకుంటూ వినడం.
ఇది ఏమి చెయ్యాలో నాకు తెలుసు అనే అతని పాత అహంకారానికి పూర్తి భిన్నమైనది.
అవును, యాక్టివ్ లిజనింగ్ అంటే కేవలం మౌనంగా ఉండడం కాదు, వాళ్ళు చెప్పింది మనకు అర్థమైందని తెలియజేయడం కూడా.
ఉదాహరణకు?
ఉదాహరణకు, అంటే మీరు చెప్పేది పన్నుల భారం వల్ల పంట పండించినా లాభం ఉండటం లేదన్నా అని తిరిగి అడగడం.
దీనివల్ల అవతలి వ్యక్తికి ఓ, ఈయన నా సమస్యను నిజంగా అర్థం చేసుకుంటున్నారు అనే నమ్మకం కలుగుతుంది.
కరెక్ట్. రాజు సరిగ్గా అదే చేయడం మొదలుపెట్టాడు. దాని ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి.
పన్నులు సర్దుబాటు చేయబడ్డాయి.
వ్యాపారులతో మాట్లాడి వాళ్లకు భరోసా ఇవ్వడంతో వాణిజ్యం మళ్లీ పుంజుకుంది.
తమ మాట రాజు వింటున్నాడని తెలియడంతో సైనికుల్లో, ప్రజల్లో నమ్మకం రెట్టింపయింది.
చూశారా, వినడం వల్ల ఎంత మార్పు వచ్చిందో?
అలా రాజ్యం మళ్లీ సుభిక్షంగా మారింది. ఇక కథ ముగింపు చాలా అందంగా ఉంటుంది.
ఆ, చెప్పండి.
చాలా సంవత్సరాలు గడిచాక రాజు వృద్ధుడయ్యాడు. అతని పాలన ఒక సువర్ణాధ్యాయంగా నిలిచిపోయింది. ఒక యువకుడు వచ్చి, మహారాజా, మీ విజయ రహస్యమేమిటి అని అడిగాడు.
అప్పుడు రాజు ఏం చెప్పాడు?
అప్పుడు రాజు చిరునవ్వుతో చెప్పిన సమాధానం, పాలించడమంటే గట్టిగా మాట్లాడటం కాదు, ఎక్కువసేపు ఓపిగ్గా వినడం అని నేను ఆలస్యంగా నేర్చుకున్నాను.
ఎంత గొప్ప మాట! ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలను ఒకసారి గుర్తు చేసుకుంటే, మొదటిది, వినడం బలహీనత కాదు, అది వివేకం.
నిజమైన బలం ఎదుటివారిని అర్థం చేసుకోవడంలో ఉంటుంది.
అవును, దానికి వినడం మొదటి మెట్టు. రెండోది, అవగాహన లేని అధికారం ఎక్కువ కాలం నిలవదు. ప్రజలతో కనెక్షన్ లేకపోతే ఆ అధికారం చాలా పెలుసుగా ఉంటుంది. వినకపోవడం ఆ కనెక్షన్ను కట్ చేస్తుంది.
మూడవది, బహుశా అన్నింటికన్నా ముఖ్యమైనది. కొన్నిసార్లు మాటలు చెయ్యలేని పనిని నిశ్శబ్దం చేస్తుంది.
ఆ యువ సహాయకుడి నిశ్శబ్దం రాజు అహాన్ని బద్దలు కొట్టింది.
అలాగే రాజు వినడం ప్రారంభించినప్పుడు ఏర్పడిన నిశ్శబ్దం ప్రజలు తమ మనస్సు విప్పి మాట్లాడటానికి అవకాశమిచ్చింది.
సరిగ్గా చెప్పారు. అంటే ఆ రాజు ప్రయాణం కేవలం తన స్వరం మాత్రమే వినిపించాలని కోరుకున్న ఒక స్పీకర్ నుండి
తన ప్రజల స్వరాలను వినే ఒక లిజనర్గా మారడం.
అవును, శక్తి అంటే ఆధిపత్యం చలాయించడం కాదు, ఎదుటివారిని అర్థం చేసుకోవడమని అతను తెలుసుకున్నాడు.
ఈ చర్చ ముగించే ముందు వినేవారి కోసం ఒక ఆలోచన. మనమందరం మన అభిప్రాయాలు చెప్పాలని, మన గొంతు వినిపించుకోవాలని తాపత్రయపడతాం.
సోషల్ మీడియాలో, మీటింగ్స్లో, ఇంట్లో కూడా.
అవును. కానీ ఒకసారి ఆలోచిద్దాం. మనకు అత్యంత ముఖ్యమైన సంబంధాలలో, అది మన భాగస్వామితో కావచ్చు, మన పిల్లలతో కావచ్చు, మన సహోద్యోగులతో కావచ్చు, మనం స్పృహతో కొద్దిగా తక్కువ మాట్లాడి కొంచెం ఎక్కువ వినడానికి ప్రయత్నిస్తే
ఎలాంటి మార్పును చూడగలం?
మనం.